ఇవాళ కూడా 4,000 బస్ స్టాండ్ సెంటర్లో ఒక్కొక్క షాప్ వచ్చి 20 నుంచి 25,000 రెంట్ నడుస్తుంటే 4,000 రూపాయలు 5,000 రూపాయలు రెంట్ తోటి ప్రజెంట్ కూడా కంటిన్యూ అయ్యే షాప్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని మారినాయి, కొన్ని ఉన్నాయి. దాన్ని 10% 15% మేము లాగాన్ చేసి పెంచామని అంటే ఇది కరెక్ట్ కాదు. ఒరిజినల్గా ఓపెన్ టెండర్స్ కనుక పిలిస్తే ఎవరు వాళ్ళే రావచ్చు. ప్రజెంట్ ఉన్నవాడు షాప్ తీసేసుకోకపోయినా అతను పోటీలోకి వచ్చేస్తే మనకి రెవెన్యూ పెరగడానికి అవకాశం ఉండేది. ఆ రెవెన్యూ పెరగనీయకుండా ఏది అయిపోయే టైంలో ఇంకొక 1 మంత్లో తిరిగి 3-4 మంత్స్ బ్యాక్ జరిగిందంటే 3-4 మంత్స్ బ్యాక్ దిగిపోయే టైంలో ఎంత కావాలంటే అంత అవినీతి చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ షాపులన్నింటినీ మిలాఖత్ అయ్యి ఒక్కొక్కరి దగ్గర డబ్బులు తీసుకున్నారని మాకైతే విశ్వసనీయ సమాచారం మా దగ్గర ఉంది. రెండోది ఇంకొక మేజర్ పార్ట్ అండి, ఇప్పటివరకు మున్సిపాలిటీలో చెప్పారు, నాకు మున్సిపాలిటీ మీద నేను ఎందుకంటే కొంత అవగాహన తక్కువ ఉంది. ఒక్కటే నేను అడుగుతున్నాను, రోడ్డు బైండింగ్, రోడ్డు క్లీన్ చేసే ఒక మిషన్ తెప్పించారండి. మేము లాస్ట్ టైం ఎమ్మెల్యే గారు వెళ్ళినప్పుడు కూడా అడగడం జరిగింది. 40 లక్షల రూపాయల వర్తున్న మిషన్ తెప్పించారు, దానికి ఒక కంపెనీ లేదు. కిర్లోస్కర్ కంపెనీలు ఉన్నాయి, కంపెనీస్ వాళ్ళు తయారు చేసేది ఏ బ్రాండు లేదు. ఒక ఎవడో ముక్కు మొహం తెలియని వ్యక్తి తీసుకొస్తే 40 లక్షలు పెట్టి పర్చేజ్ చేసామని బిల్లులు చేసుకున్నారు. కరెక్ట్ 40 రోజులు పనిచేయలేదు సత్తుపల్లి టౌన్లో. అదే 40 రోజులు 4 రోజులు కూడా పనిచేయలేని పరిస్థితి ఉంది. దాన్ని తీసుకెళ్లి మూలబెట్టారు. వాళ్ళ వరకు రిపేర్ చేసింది లేదు, దాన్ని వాడింది లేదు. అంటే ఎంత అవినీతి జరిగి ఉండాలి, 40 లక్షలు ఎంత డబ్బులు తినేసి ఉండాలి. అట్లే కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలతోటి స్టార్ట్ చేసి సత్తుపల్లి అవసరం లేని చోట రోడ్లు పోశారు. ఇల్లే లేని చోట మీరు ఎంక్వైరీ మీరు చూడండి, మీరు అందరూ విలేకరులు సత్తుపల్లి టౌన్లో తిరుగుతారు. ఇల్లే లేని చోట 40 అడుగులు రోడ్లు, సిమెంట్ రోడ్లు పోసారు, ట్రైన్లు కట్టారు. లైక్ గౌతమ్ మోడల్ స్కూల్ రోడ్డు తీసుకున్నా, లేకపోతే మీరు కాకరపల్లి రోడ్డు నుంచి అటు కలిపేది కృష్ణయ్య గారి ఇంటికాడ నుంచి కాకరపల్లి. ఏం జరుగుతుందంటే వాళ్ళకి పక్కన ఉన్న వాళ్ళకి రియల్ ఎస్టేట్ బిజినెస్ ఇంప్రూవ్ అవ్వడం కోసం రోడ్లు పోసారు, సిమెంట్ రోడ్లు అనేది మేము పక్కాగా చెప్పగలుగుతాం. ఎందుకంటే అవసరం ఉన్న చోట ఇవాళకి మేము ఇప్పుడు మేము ఉండే ఏరియాలో ఉదాహరణ తీసుకుంటే మేము ఒక చెరువు మా కుంట ఏరియాలో ఉంటున్నాము. కుంట ఏరియాలో లోపల ఒక 50-60 ఫ్యామిలీస్ ఇల్లు కట్టుకొని ఉన్నారు. గత 10-15 ఏళ్ల బట్టి అడుగుతుంటే ఒక రోడ్డు పోసిన బంధాలు ఒక డ్రైనేజ్ కట్టి మందాలు, నీళ్ళు ఎక్కడ పోతున్నాయో తెలియదు. మా దగ్గర డ్రైనేజ్ కట్టారండి, డౌన్ నుంచి అప్పుకు కట్టారు. ఆ నీళ్ళు మేము కౌన్సిలర్కి ఆ రోజే అబ్జెక్షన్ చేసాం. అందరం కూర్చొని అడ్డం పడ్డా కూడా కుదరదంటే కుదరదన్నారు. బిల్ చేయించుకునేవారు, కాంట్రాక్టర్ బిల్ చేయించుకున్నాడు, వెళ్ళిపోయి దీన్ని ఆర్టీ యాక్ట్ కట్టాను, నా దగ్గర విత్ ప్రూఫ్తో సహా ఉంది, కమిషనర్ ఇచ్చిన రిప్లై. డౌన్లో అప్పుకు నీళ్ళు ఎట్లా వెళ్తాయండి? వాళ్ళు ఇష్టానుసారం చేశారు. ఈ 5 సంవత్సరాలు ఏది అడిగేది లేదు, ఎవడు సమాధానం చెప్పే పరిస్థితి లేదు. మేమే ఏది చేసినా శిలాశాసనం నియంత్రణ టైప్లో పరిపాలన చేశారు సత్తుపల్లి మున్సిపాలిటీని. భవిష్యత్తులో అది జరగకుండా ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత కొన్ని రిస్ట్రిక్షన్ తీసుకున్నా కూడా ఇక్కడున్న ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో, ఎవరైతే మున్సిపల్ చైర్మన్ ఆధ్వర్యంలో పనిచేయాలి కాబట్టి అతను పెట్టే కండిషన్స్ వాళ్ళు నలిగిపోతూ వాళ్ళు కొంతవరకు చేద్దామన్నా కూడా చేయలేని పరిస్థితులు చైర్మన్ అయితే క్రియేట్ చేస్తున్నాడు. వాళ్ళకి ఈ కౌన్సిలర్స్ ఎవరైతే సపోర్ట్ ఉన్నారో బీఆర్ఎస్ సంబంధించిన కౌన్సిలర్స్, దాంట్లో భాగంగా జరిగిన ఇవన్నీ కూడా మీకు కనపడుతూనే ఉన్నాయి. బల్లలు వేయడం అనేది 1 ఇయర్ తర్వాత బీఆర్ఎస్ కలర్ ఒక పార్టీ కలర్ వేసి, ఇప్పుడు ఏదైనా ఒక స్వచ్ఛందంగా 10 మందికి ఉపయోగపడేదంటే జనరల్ కలర్ ఉండాలి, ఏదైనా కలరు అది పార్టీలకు అతీతంగా ఉండాలి, 10 మంది కూర్చునే కాడ. ఎందుకంటే అందులో బీఆర్ఎస్ వాడు కూర్చోవచ్చు, కాంగ్రెస్ వాడు, సిపిఎం ఎవరైనా కూర్చోవచ్చు. ఒక పార్టీ కలర్ వేస్తే రెండో పార్టీ వాడు వెళ్ళి కూర్చోలేని పరిస్థితి వస్తుంది.
ఆ పరిస్థితిని కూడా ఇట్లాంటివి కూడా చేసి అట్లే మొక్కల విషయం ఏ సబ్జెక్ట్లో తీసుకున్నా కూడా మున్సిపాలిటీలు అట్లే మనం విజయోత్సవాలు జరిగాయి. 9వ తారీఖు వరకు మనం 1 ఇయర్ విజయోత్సవాలు జరిగినప్పుడు ఇంతకుముందు బీఆర్ఎస్లో విజయోత్సవాలు జరిగితే సత్తుపల్లి మొత్తం కూడా ఎక్కడ చేసినా లైటింగ్ అనేది విపరీతమైన లైటింగ్ పెట్టేవాళ్ళు. దానికి ఫండ్ ఇచ్చి లైటింగ్ పెట్టి ఇప్పుడు వచ్చిన ఫండ్ మొత్తం వీళ్ళు తీసేసుకున్నారు. ఎక్కడ లైటింగ్ పెట్టిన సందర్భం అయితే లేదు. నేను రాత్రి హైదరాబాద్ నుంచి వస్తుంటే చౌటప్పలు కానీ మున్సిపాలిటీ ప్రతి మున్సిపాలిటీ ఏరియాలో చూసుకుంటూ వచ్చాము. ఎంత అద్భుతంగా లైటింగ్ ఉన్నది, సత్తుపల్లి మున్సిపాలిటీ ఎంత ఘోరంగా ఉన్నది అనేది చాలా క్లారిటీగా కనపడుతుంది. దాన్ని కూడా అడిగితే సమాధానం చెప్పే పరిస్థితిలో కమిషనర్ లేడు, అడిగితే సమాధానం చెప్పే పరిస్థితిలో చైర్మన్ లేడు. ఈ టైప్ ఆఫ్ అవినీతి అయితే భారీగా జరుగుతుంది కాబట్టి దాని మీద ఫర్దర్గా మీకు ఒకవేళ కౌన్సిల్ మారినా కూడా ఫర్దర్గా వచ్చే కౌన్సిల్లో వాళ్ళ మీద అవసరమైతే ఎంక్వైరీ రిపోర్ట్లు వేస్తాం. ఆర్టీఐ యాక్ట్లో మీకు అంటే మోటార్లు కూడా అంతే, ఒక కొత్త మోటార్ కొంటే 25,000 అవుతుంది. రిపేర్కి వీళ్ళు ప్రతి ఏరియాలో కనీసం ఒక మోటార్కి 25,000, కొత్త మోటార్ అయ్యేదానికి 50,000 రూపాయలు రిపేర్లు పెట్టిన బిల్లులు ఉన్నాయి. దానికి కూడా సంబంధించి కూడా ఆర్టీఐ యాక్ట్లో పెట్టి మేము అయితే ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. భవిష్యత్తులో మీకు అన్ని కూడా అంటే రాబోయే రోజుల్లో మొత్తం కూడా ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇవ్వకపోవచ్చు, రేపు పొద్దున్న మారాక మొత్తం డేటా అంతా బయటకు వస్తుంది. వచ్చిన రోజున అవసరం అయితే మున్సిపల్ చైర్మన్ ఎంక్వైరీ కమిషన్ వేయాల్సి వస్తే చేస్తాము. పాత మున్సిపల్ చైర్మన్ మీద కూడా ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీ కమిషన్ చేయాల్సి వస్తే పార్టీ పరంగా గవర్నమెంట్ పరంగా ఏ నిర్ణయం అయితే తీసుకోవాలో ఆ నిర్ణయం అయితే తీసుకుంటాం.
నేను మాట్లాడాను.